ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా అందరూ భోజనం చేస్తూ ఉంటారు. ఇంకా అప్పుడు లక్ష్మి, ఆంటీ మీ ఇంట్లో భోజనం తప్పితే నాకు ఇంకెక్కడ భోజనం నచ్చలేదు అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు అరవింద, అవునా సరే అయితే రోజు నీకు ఇంటి నుంచి క్యారియర్ వస్తుంది అని చెప్పగానే ఇంకా అప్పుడు ఎందుకు ఆంటీ అంత శ్రమ అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇంకా మనీషా, ఎందుకు ఇక్కడే పర్మనెంట్గా ఇక్కడే సెటిల్ అయిపో అని చెప్పి మనీషా అంటే ఇంకా అప్పుడు లక్ష్మి, నైస్ ఐడియా మనీషా, ఎందుకు ఇక్కడే పర్మనెంట్గా నేను ఇక్కడే ఉండిపోతాను అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఇంకా జానుని కూడా, జాను నువ్వు కూడా అక్కడ ఇక్కడ ఉండడం ఎందుకు, నాతో పాటు నువ్వు కూడా ఇక్కడే ఉండు అని చెప్తే ఇంకా మాటకి వివేక్ సంతోషపడుతూ ఉంటాడు. ఇంకా జయదేవ్, మిత్ర, అరవింద కూడా లక్ష్మి ఇక్కడే ఉంటున్నందుకు సంతోషిస్తూ ఉంటారు. ఇంకా మనీషాకేమో చాలా కోపం వస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.